Welcome back to అమ్మ ఇంటి వంట. ఈరోజు వీడియోలో ఉప్మా రవ్వతో ఊతప్పం చేయబోతున్నాం. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి, ఒక గిన్నెలో వేసుకోవాలి. అరకప్పు పెరుగు వేసుకోవాలి. పులిసిన పెరుగు అయితే ఇంకా బాగుంటుందండి. అర టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇప్పుడు చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తేనండి, చూసారు కదండి, పిండి అంతా అబ్జర్వ్ వాటర్ని అబ్జర్వ్ చేసుకుని ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకొని దోశ పిండి కన్నా కొంచెం వా గట్టిగా కలుపుకోవాలండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ వేడెక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇడ్లీ పిండితో ఊతప్పం ఎలా వేసుకుంటాం ఆ మాదిరిగానే ఊతప్పం వేసుకోవాలండి. ఇప్పుడు దీని మీద కొంచెం క్యారెట్ తురుము, కొంచెం ఉల్లిపాయలు వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర కూడా కొంచెం వేసుకోవాలండి. పిల్లలకు కాబట్టి పచ్చిమిర్చి వేయలేదండి, కారం కాబట్టి. పెద్దలకైతే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. చూసారండి ఎంత ఈజీగా వస్తుందో, రేసుకు అసలు అంటుకోకుండా వస్తుంది. అంతేనండి, రెడీ. ఊతప్పం టమాటా చట్నీతో కానీ పల్లీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టిఫిన్ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.